Hey hello guys, welcome back to our channel. I'm S mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ yamaha F Z S వెహికల్కి లెఫ్ట్ సైడ్ మ్యాగ్నెట్ కవర్ అయితే ఓపెన్ చేస్తున్నాము. సో ఈ మ్యాగ్నెట్ కవర్ ఎందుకు ఓపెన్ చేస్తున్నాము, ప్రాబ్లం ఏంటి అండ్ దీనికి మనం ఏం చేసాము, సొల్యూషన్ ఏం చేసాము, సో ఇలాంటి పాయింట్స్ అన్నీ కూడా మనము ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి, మీకు మంచి ఇన్ఫో అయితే దొరుకుతుంది. అదేవిధంగా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ అయితే చేయండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది మీకు. అండ్ ఈ yamaha F Z vehicle వచ్చేసి యాక్చువల్గా లెఫ్ట్ సైడ్ నుంచి సైడ్ స్టాండ్ వేసినప్పుడు ఆయిల్ అనేది లీక్ అవుతుంది. అదేవిధంగా మొత్తం ఆయిల్ అంతా కూడా ఇంజిన్ మీద బాగా స్ప్రెడ్ అయిపోయింది అనమాట. సో దానికి రీజన్ ఏంటంటే ఈ మ్యాగ్నెట్ కవర్ ప్యాకింగ్. ఈ మ్యాగ్నెట్ కవర్ ప్యాకింగ్ అనేది ఫెయిల్ అవ్వడం వల్ల ఆయిల్ అనేది బయటికి కొట్టేస్తుంది. యాక్చువల్గా మనకి పల్సర్ లాంటి వెహికల్స్లో అయితే మ్యాగ్నెట్లో ఆయిల్ అనేది రాదు, కానీ ఎఫ్జెడ్కి కొంచెం ఆయిల్ అయితే వస్తుంది. సో చూడండి, మీరు ఇక్కడ ఆయిల్ చెమ్మ అనేది గమనించవచ్చు. అండ్ చైన్కి కూడా ఆయిల్ అనేది కొట్టేస్తుంది, కానీ చైన్స్ ప్యాకెట్ దగ్గర ఉండే ఏదైతే ఆయిల్ సీల్ ఉంటుందో ఆయిల్ సీల్ మంచిగానే ఉందన్నమాట. ఓన్లీ మ్యాగ్నెట్ లోపల ఉండే ఆయిల్ మాత్రమే బయటికి కొట్టేస్తుంది. మీరు గమనించవచ్చు ఆయిల్ అనేది ఏ రకంగా మీకు చైన్ అంతా కూడా స్ప్రెడ్ అయిపోయిందో. కొంచెం ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ చైన్స్ ప్యాకెట్కి ఆయిల్ కూడా అవుతూ ఉంది, కానీ నెగిటివ్ పాయింట్ ఏంటంటే మన వెహికల్లో ఇంజిన్ ఆయిల్ అనేది బయటికి కొట్టేస్తుంది. అదొక నెగిటివ్ పాయింట్ అనమాట. మీరు గమనించవచ్చు ఆయిల్ లైక్ దీంట్లో కొంచెమే ఉంటుంది, చాలా తక్కువ మోతాదులో వస్తుంది. కాకపోతే ఆ తక్కువ మోతాదులో ఆయిల్ అనేది బయటికి కొట్టేసినప్పుడు అది ఇంజన్ మీద పడి మట్టితో కలిసిపోయి ఇలా కొంచెము డర్టీగా తయారవుతుంది ఇంజన్ వెహికల్. చూడ్డానికి కొంచెం క్లమ్జీగా ఉంటుందన్నమాట. సో బండి అవుట్లుక్ చూడండి, చాలా నీట్గా ఉంది. అదే మనము కొంచెం ఇంజిన్ దగ్గర చూసామంటే చాలా ఆయిలీ ఆయిలీగా డస్టీ డస్టీగా అయితే ఉంది. అండ్ మీరు గమనించవచ్చు మ్యాగ్నెట్ దాని లోపల కొంచెం ఆయిల్ అయితే ఉంది చూడండి. అండ్ ఇది వచ్చేసి మ్యాగ్నెట్ అండి. మనకి బైక్లో ఉండే పవర్ ఈ మ్యాగ్నెట్లోంచి సప్లై అయితే అవుతూ ఉంటుంది. ఇన్ కేస్ మనకి ఈ మ్యాగ్నెట్ కానీ ఫెయిల్ అయిందనుకోండి, ఖచ్చితంగా దీన్ని మనం కొత్తది రీప్లేస్ చేయాలి. అదేవిధంగా బండి అనేది స్టార్ట్ అవ్వదు. ఆయిల్ వల్ల ఎంత మట్టి పెరిగిపోయిందో చూడండి. యాక్చువల్గా దీని అంతా కూడా పెట్రోల్తో నీట్గా క్లీన్ చేయాలి. కాకపోతే కస్టమర్ ఏంటంటే నేను వాటర్ వాష్ చేయించుకుంటాను, మీరు జస్ట్ నాకు మ్యాగ్నెట్ కవర్ ప్యాకింగ్ వర్క్ మాత్రమే వేసివ్వండి అన్నారు. సో కస్టమర్ ఏది చెప్తే మనం వినాలి కాబట్టి మ్యాగ్నెట్ కవర్ ప్యాకింగ్ అయితే కస్టమర్ని తీసుకురమ్మని చెప్పాము. వన్స్ ఆయన అది తీసుకొచ్చిన తర్వాత దానికైతే మనము పేస్ట్ అప్లై చేసేసి ఫిట్ అయితే చేసేస్తాము. అండ్ ఈ మ్యాగ్నెట్ వచ్చేసి చాలా హీట్ మీద ఉంది, ఎందుకంటే బండి రన్నింగ్లో వచ్చింది కాబట్టి హీట్ అనేది ఎక్కువగా ఉంది. చల్లడానికి కొంచెం టైం అయితే పడుతుంది. సో అలానే వేసేస్తున్నాం వేసేస్తున్నాం అనమాట. సో వన్స్ ప్యాకింగ్ వచ్చిన తర్వాత అండ్ మనకి ఎఫ్జెడ్ వెహికల్స్లోనే కాదు, కొన్ని ఓల్డ్ వెహికల్స్లో లైక్ స్ప్లెండర్ కానివ్వండి, ప్యాషన్ కానివ్వండి, అదేవిధంగా పల్సర్, ఇలాంటి వెహికల్స్లో కూడా మనకి లెఫ్ట్ సైడ్లో మ్యాగ్నెట్ దగ్గర నుంచి ఆయిల్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ ఎఫ్జెడ్కే ఇలా ఎందుకంటే దీని ఇంజన్ కొంచెము డౌన్కి అయితే ఉంటుంది. మనం రన్నింగ్లో వెళ్తున్నప్పుడు కొన్నిసార్లు రాళ్ళు అయితే ఏవైతే ఉంటాయో ఆ రాళ్ళు ఈ ఇంజన్ చాంబర్ తగిలి పగిలినప్పుడు కూడా ఆయిల్ అనేది లీక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకని ఇక్కడ ఇంజన్ గార్డ్ అయితే ఉంది చూడండి, లైక్ రాళ్ళు అనేవి ఏవి తగలకుండా, ఎందుకంటే దీని ఇంజన్ కూడా కొంచెం డౌన్లో ఉంటుంది బాగా. సో ఇప్పుడైతే ప్యాకింగ్ అయితే తీసుకొచ్చేసారు కస్టమరు. సో దీనికైతే నీట్గా పేస్ట్ అనేది అప్లై చేసేసి అనా బండ్ దాన్ని అయితే ఫిట్ చేసేస్తాము. ఎక్కడ కూడా దీనికి క్రాక్స్ అనేవి రాకూడదు ప్యాకింగ్లో. జస్ట్ చిన్న క్రాక్ వచ్చినా కానీ ఆ ప్యాకింగ్ అనేది ఇంకా పనికిరాదు. సో జాగ్రత్తగా దాన్ని మనము ఫిట్ అయితే చేయాలి. వన్స్ ఫిట్ చేసిన తర్వాత దీనికి మ్యాగ్నెట్ కవర్ అనేది వేసేద్దాము. అండ్ కస్టమర్ వచ్చేసి తర్వాత దాన్ని వాటర్ వాష్ అయితే చేయించుకుంటామన్నారు. వాటర్ వాష్ కంటే ముందు మనం సజెస్ట్ చేసేది ఏంటంటే ఎక్కడైతే ఆయిల్ అంతా ఉందో అదంతా కూడా పోవాలంటే ఖచ్చితంగా పెట్రోల్తో క్లీన్ చేస్తేనే పోతుంది. వాటర్తో మీకు క్లీన్ చేసినా కానీ అంత ఇంపాక్ట్ ఉండదు, ఎందుకంటే ఆయిల్ కాబట్టి అంత త్వరగా పోదనమాట. ఖచ్చితంగా పెట్రోల్తో అయితే వాష్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీ వెహికల్కి కూడా ఇదే విధంగా లెఫ్ట్ సైడ్ oilleakage అనేది ఉందంటే ఒకసారి చెక్ చేసుకోండి. అది వచ్చేసి మ్యాగ్నెట్ లైక్ ప్యాకింగ్ పోయిందా, లేకపోతే ఏదైతే మనకి చైన్స్ ప్యాకెట్ ఉంది కదా దాని ఆయిల్ సీల్ పోయిందా, సో ఇలాంటివి ఒకసారి చెక్ చేసుకుని దాన్ని అక్కడ నీట్గా వాటర్ వాటర్ వాష్తో పాటు పెట్రోల్తో కూడా క్లీన్ చేసుకుంటే మనకు అక్కడ ఆయిల్ చెమ్మ అనేది లేకుండా ఉంటుంది. సో లైక్ మన కస్టమర్స్ చాలామంది మన షాప్ అడ్రస్ అయితే అడుగుతున్నారు. మన షాప్ అడ్రస్ వచ్చేసి Babu auto works, opposite to hotel Riyaz, Nellore. So నా కాంటాక్ట్ నెంబర్ అయితే నేను బయోలో అయితే ఇచ్చాను. సో మీరైతే నన్ను కాంటాక్ట్ అయితే చేయొచ్చు. సో చాలామంది కస్టమర్స్ కూడా వాళ్ళ డౌట్స్ వాట్సాప్ కామెంట్ రూపంలో నన్ను అయితే అడుగుతూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తున్నాను. మేబీ లైక్ కొన్ని కామెంట్స్ అనేవి నేను మిస్ అయ్యి ఉండొచ్చు, కానీ మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు డైరెక్ట్గా కాల్ చేయండి. నేను తప్పకుండా మీ కాల్ని అయితే ఆన్సర్ చేసి మీ డౌట్స్ అయితే క్లారిఫై చేస్తాను. మన వర్క్షాప్లో వచ్చేసి not only like engine works, restoration works కూడా చేస్తాము. సో ఇంజన్ వర్క్స్తో పాటు రిజిస్ట్రేషన్ వర్క్స్ చేయించుకోవాలంటే మన షాప్ని అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే మనం కలుద్దాము. అండ్ మీరు నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thank you. Signing off.